నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అమరావతిలో నిర్మాణంలో ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గాల పునర్విభజనను దృష్టిలో పెట్టుకుని వినూత్నంగా నివాస సముదాయాలను అభివృద్ధి చేయాలని సూచించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వసతి సౌకర్యాలు కల్పించే క్వార్టర్లలో స్విమ్మింగ్ పూల్, ఆసుపత్రి, క్లబ్ హౌస్ వంటి ఆధునిక సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే సోలార్ ఎనర్జీ వినియోగం, ground water recharge, waste water management వంటి అంశాల్లో మెరుగైన వసతులు కల్పించాలని స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. నిర్మాణ పనుల పురోగతిపై సంతృప్తి వ్యక్తం చేసిన సభాపతి మొత్తం 12 టవర్లలో నిర్మిస్తున్న 288 క్వార్టర్లు ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు. వచ్చే బడ్జెట్ సమావేశాల నాటికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అమరావతిలోని క్వార్టర్స్లోనే ఉంటారని తెలిపారు.
ముఖ్యంగా ఎన్సిసి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ మొదటి నుంచి తెలుసు, చాలా సంవత్సరాల నుంచి తెలుసు. మంచి కంపెనీ, పేరున్న కంపెనీ. ఆ కంపెనీ ద్వారా కన్స్ట్రక్షన్ చేయడం అది నాకు చాలా ఆనందం ఉంది. తెలుసు, పూర్వం నుంచి కూడా కంపెనీ గురించి నాకు తెలుసు. ఒక నిబద్ధతగా పనిచేసే కంపెనీ. చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని కట్టాలన్నది అతని ఆలోచన విధానం. ఆ విధానంతో ఇక రైతులు సహకారంతో భూములు తీసుకోవడం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవడం. దురదృష్టం మధ్యలో 5 సంవత్సరాలు బ్రేక్ రావడం, పనులన్నీ ఆగిపోవడం మనం చూసాం, బాధపడ్డాం. కానీ ఏం చేసామంటే ప్రభుత్వం మారింది, వాళ్ళ విధానాలు అవి. తర్వాత ఇంకో బాధ ఏంటంటే లాస్ట్ టైం ఎలక్షన్ అయిన తర్వాత ఒకసారి వచ్చే చూడడానికి చూస్తే బాధ అనిపించింది. మెటీరియల్ కూడా దొంగతనం చేశారు ఇక్కడ. మొత్తం ఏసీ బాక్సులు అన్నీ కూడా స్పాయిల్ అయిపోయాయి చాలా వరకు. రోడ్లు కూడా మెటీరియల్ పట్టుకెళ్ళిపోయారు. హైవే మీద మొత్తం మెటీరియల్ కూడా దొంగతనం చేసే పరిస్థితి వచ్చింది. సరే, ఒక గంట ఒక పేరకాలు మర్చిపోయి మళ్ళీ ప్రజల సహకారం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని కానీ కన్స్ట్రక్షన్ కానీ త్వరితగతి పూర్తి చేయాలని చెప్పి మీటింగ్ పెట్టి పికప్ చేయడం జరిగింది. దాంట్లో నేను సభాపతిగా ప్రస్తుతం ఉన్నాను కాబట్టి నాకు శాఖకు సంబంధించిన వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, మినిస్టర్స్ క్వార్టర్స్ కానీ, జడ్జి క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా ఈ కన్స్ట్రక్షన్ మా పర్యవేక్షణలో జరుగుతుంటాయి కాబట్టి ఒకసారి లాస్ట్ టైం చూశాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడం రావడం జరిగింది. చాలా సంతోషం. నాకు ఈ కంపెనీ మీద అపారమైన నమ్మకం ఉంది. నేనైతే ఇక్కడ మేము మా ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మనకు ఉన్నది అంటే 175 మంది ఎమ్మెల్యే, మరి ఫ్యూచర్లో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ. అంటే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. మంచిదే. మళ్ళీ ఆ రోజు మనకు పెరిగిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కాకుండా సేమ్ కంపెనీతో చేయాలని ఒక నిర్ణయం తీసుకునేది. దాంట్లో భాగంగా ఇప్పుడు మీరు చూశారు, ఇక్కడ 12 టవర్స్ వస్తున్నాయండి. ఇది 12 టవర్స్ కూడా సుమారు 288 క్వార్టర్స్ వస్తాయి. 12 టవర్స్ మన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా. ఇవి యాక్చువల్గా టైం ఉంది, 18 నెలలంతో పూర్తి చేసే టైం ఉంది ఇది అగ్రిమెంట్ ప్రకారంగా. కానీ మన ఎన్సీసీ కంపెనీ వాళ్ళు మరి ప్రభుత్వం రిక్వెస్ట్ చేయగలిగితే ఆ కంపెనీకి ఉన్నటువంటి నిబంధనలుగా రేపు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి మనం మాట ఇవ్వడం జరిగింది. మాట ఇవ్వలేదు, చేస్తారు. ఆ కంపెనీ మీద ఎందుకు మాకు అపారమైన నమ్మకం ఉంది. ఈనాడు కంపెనీ గారు ఎంతో ఉదాహరణ కంపెనీ, పేరు మోసిన కంపెనీ. డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో ఎమ్మెల్యేలు ప్రస్తుతం 175 మంది, ఎమ్మెల్సీలు 50 మంది ఉన్నారు. వారికి ఈ టవర్స్లో రూమ్స్ వస్తాయి. ఫ్యూచర్లో మళ్ళీ సంఖ్య పెరిగినా సరిపోయేలాగా నిర్మాణం జరుగుతుంది. అలాగే మనం చూసాం, ఇక్కడ మినిస్టర్స్ 35 మంది మినిస్టర్స్ క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకటే బ్లాక్లో వస్తాయి. సేమ్ డిజైన్, అందరూ కూడా ఈక్వల్గా సదుపాయాలతో చేసే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జడ్జెస్ ఉన్నారు. జడ్జెస్ కూడా 36 మందికి చీఫ్ జస్టిస్ బ్లాక్ అక్కడే క్వార్టర్స్ కట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అలాగే మినిస్టర్స్తో పాటు స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిల్ చైర్మన్ గారికి, డిప్యూటీ చైర్మన్ గారికి మినిస్టర్తో పాటు ఈక్వల్ స్థాయిలో బెటర్గా ఆ స్థాయికి తగ్గట్టుగా క్వార్టర్స్ కట్టాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మన రివర్ పక్కనే గవర్నర్ గారికి, సీఎం గారికి కూడా క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా ప్లాన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరితగతిన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన మీటింగ్ కూడా ఎన్సీసీ అయితే బిఫోర్గా ఇస్తాం సార్, మాది బాధ్యత చెప్పారు. ఇంకా మళ్ళీ త్వరలోనే పూర్తి చేయాలన్నది మా సంకల్పం. రెండోది ఏంటంటే నాకున్న అనుభవం ప్రకారం నేను కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ఎలాగ మాట్లాడాను నేను, క్లబ్ హౌస్ ఎమ్మెల్యేస్ ఉన్న దగ్గర క్లబ్ హౌస్, ఒక జిమ్ రూమ్, ఒక స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ కూడా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి పిల్లలు ఉంటారు కాబట్టి హ్యాపీ. తర్వాత ఎమ్మెల్యేస్ ఉంటారు కాబట్టి పబ్లిక్ కూడా వస్తుంటారు. ఎమ్మెల్యే దగ్గర పనులు మీద వస్తుంటారు కదా, ఈ పనుల మీద వస్తుంటారు కాబట్టి వచ్చినప్పుడు వారికి భోజన సదుపాయాలతో హోటల్, ఒక క్యాంటీన్ లాగా వాళ్ళు ఇబ్బంది పడకుండా మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి భోజనం చేయాలంటే దూరం కాకుండా ఇక్కడ క్యాంటీన్, కాఫీ హోటల్, భోజనం హోటల్ మంచి జరిగింది, అది బాగుంటుందని చెప్పి నేను ఇప్పుడే సలహా ఇచ్చాను. అది కూడా అవసరం. అంటే ఎప్పుడైతే ఎమ్మెల్యేస్ ఇక్కడ ఉంటారో ఇక్కడ ఫ్లో పెరుగుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఎమ్మెల్యే రోజు ఒక మంది వస్తారు, ఒక ఎమ్మెల్యే ఆ పనికి ఈ పనికి వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు. రెండోది ఏంటంటే సార్, నేను పాత మేడం గారితో మాట్లాడతాను, నేను చెప్తాను. నా సూచన ఏంటంటే సీవేజ్ ప్లాంట్ పెడతారు ఎస్టీపీ, నీటిని వృధా తగ్గించడం కూడా. ఈ నీటిని వేస్ట్ చేయకుండా మళ్ళీ అదే నీటిని శుభ్రపరిచి ప్లాంటేషన్ కానీ వాటర్ రేట్ వచ్చి చాలా వాటర్ రేట్ వచ్చి ఏదో కాలువలు నీళ్ళు కాకుండా శుభ్రం చేసి మళ్ళీ ఇక్కడ ఎలా ప్లాంటేషన్ పెట్టాం కాబట్టి ప్లాంటేషన్ వాడుకోవచ్చు. తర్వాత గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అది ముఖ్యం. ఎలాగా వాటర్ లేదు, చుట్టూ లెవెల్లో ఉన్నాయి కాబట్టి వాటర్ కూడా ఉండదు నాకు తెలిసింది. అయినా సరే రీఛార్జింగ్, గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ కూడా పెడితే బాగుంటుంది. దానికి కూడా ఉంటే పర్లేదు, లేకపోతే దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అధికారులతో కూడా మాట్లాడతాను. ఇక మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే సోలార్. ఇది సోలార్ అనేది సెపరేట్ పెట్టాలి. సో సోలార్ కూడా అవసరం అండి. రాబోయే రోజుల్లో ఇంత ఏరియా ఉంది కాబట్టి సోలార్ కూడా తీసుకోవాలి. నా ఆలోచన దాన్ని కూడా నేను దృష్టిలో పెట్టుకుంటే నేను గవర్నమెంట్తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సోలార్ చేస్తున్నారు, దాన్ని కూడా మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి నా ద్వారా ఆలోచన. గ్రీనరీ మాత్రం అదిరిపోవాలి సార్. ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉండాలి. గార్డెన్లో ఉండాలి. గ్రీనరీ మేడం గారితో మాట్లాడాను. గ్రీనరీ చరిత్రలో బిల్డింగ్ సంస్థ మీకు గవర్నమెంట్ తెలిసి మీరు సంస్థ చేస్తారు నాకు అనుకుంది. ఒకసారి మా సహకారం కూడా ఉంది. చేసి ఇన్ టైం మీరు అన్న టైం ఇన్ టైం ఇస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం కాకుండా అసెంబ్లీ కూడా చేయాలని మా కోరిక. మన అసెంబ్లీలో చూశారు, ప్లానింగ్ అని చూశాను. అది దీనికంటే లేట్ అవుతుంది కొంత, పెద్ద ప్రాజెక్ట్ అది. ఇలా అది కూడా త్వరలో పూర్తయితే ఇంకా మన ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మనం చేయగలిగితే చిరస్థాయిలో మనం ఉన్నా లేకపోయినా ప్రాజెక్ట్ దానికి అందరూ సహకరించి చెప్పి.
ప్రెస్ వాళ్ళు కూడా వచ్చి కార్యక్రమం చేసి thank you.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.